METRO UDAYAM news కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈ రోజు లష్కర్గూడ గ్రామ పంచాయతీలోని స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా సీజనల్ వ్యాధులు రావడం వల్ల అందరూ మీ ఇంటి దగ్గర చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వ్యాధుల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డు, పీపీవీ నర్సరీ చెట్లను సందర్శించడం జరిగింది. అనంతరం అలాగే మొక్కలు పెట్టే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేశారు అధికారులు, మండల ప్రత్యేక అధికారి వి నాగలక్ష్మి, ఎంపీడీఓ ఎస్ శ్రీవాణి, ఎంపీఓ, గ్రామ పంచాయతీ కార్యదర్శి B Bhavitha, bill collector Uppuramulu, ANM Bharathi, ASHA worker Gunde Lavanya, మహిళలు వివో గుండె బాలమణి, గంట Vinoda, technical assistant Padma, field assistant Siddagoni Jangamaiah Goud, గ్రామ పంచాయతీ సిబ్బంది గంగని రాము తదితరులు పాల్గొన్నారు.
ఇక తర్వాత ఇవ్వమంటే ఇవ్వలేదు, ఎందుకంటే మాకు డేట్స్ కొని అలాట్ చేసిన ఆ డేట్స్ ప్రకారం ఇస్తాం మేము. అట్లనే మళ్ళీ ప్రెగ్నెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రెగ్నెంట్ ఇక్కడ 3 నెలల లోపే రాసుకోవాలి కార్డు. లేదు తర్వాత రాసుకుందామంటే మనం లేట్ రిజిస్ట్రేషన్ చేస్తే మీకే ప్రాబ్లం అవుతుంది. డెలివరీకి మళ్ళీ జరిపి కొట్టేస్తే ప్రాబ్లం అవుతుంది. అందుకని 3 నెలల లోపే ఉంటే ఆశా వర్కర్ ఉంటే ఏదున్నా మీరు ఆమెను అడిగి పేరు రాపించుకున్నాలే. డెలివరీకి మీ వెంట ఎక్కడ ఉంటుంది వనస్థలిపురం కోటి హైదరాబాద్ ఎక్కడైనా వస్తుంది ఆమె. మీరు ఫోన్ చేస్తే పిలిస్తే పెయిన్స్ వస్తున్నాయి, మాకు ప్రాబ్లం ఉందని.
Last year, last before year, last year మొత్తం అప్పుడు చాలా ఎక్కువ మంది వచ్చింది కూడా డెంగ్యూ. అసలు రెయిన్బోలో ఇక్కడ హాస్పిటల్ అయినా కూడా కనీసం బెడ్ కూడా దొరకదు. అలాంటి పరిస్థితి. జస్ట్ అక్కడ రెయిన్బోలో డాక్టర్స్ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటారు కదా, అని చెప్పింది ఏంటంటే ఓఆర్ఎస్ అంటే ఎలక్ట్రోలైట్ అని పౌడర్ దొరుకుతుంది. ఒక టెట్రా ప్యాక్ మన ఓఆర్ఎస్ యాపిల్ అని తాగుతారు కదా, ఓఆర్ఎస్ యాపిల్ అట్లా అలాంటిది అక్కడ ఎలక్ట్రోలైట్ దొరుకుతుంది. WHO recommended, government recommend చేస్తుంది. అది కంటిన్యూస్గా తాపిస్తే అసలు మనము హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఒక రోజుకి ఒక 5-6 ప్యాకెట్లు పిల్లల విషయంలో మనం తక్కువ అక్కడిక్కడ ఈ లాస్ట్ ఎప్పుడో ప్లేట్లెట్స్ తగ్గిపోయి అది ఎప్పుడో సీరియస్ అవుతుంది. కానీ ముందు మాత్రం మనం ఇట్లాంటి బేసిక్స్ చేస్తే డెంగ్యూ కూడా అంత సీరియస్ కాదు. డెంగ్యూ రాగానే మనం ఫస్ట్ భయపడతాం, అమ్మో ప్లేట్లెట్స్ పడిపోతాయి, చచ్చిపోతారు, ఏదేదో అవుతుంది. ఏం కాదు, అది లాస్ట్ మినిట్స్లో అది అయినప్పుడు వేరే వేరే సిమ్టమ్స్ వేరే ఉంటాయి. మీకు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ రోజు జ్వరం వస్తుంది, డోలో వేసుకుంటారు, ఏం కాదు. సెకండ్ రోజు కూడా వస్తుంది. డెంగ్యూలో ఇట్లాంటి జ్వరాలు వచ్చినప్పుడు 102, 103 ఫీవర్ ఉంటుంది. రెండో రోజు కూడా ఏం కాదు. మనం టెస్ట్లకు ఎప్పుడైనా కూడా మూడో రోజుకి టెస్ట్ పోవాలి. అసలు ఏంది ఇంకా తగ్గట్లేదు అన్నప్పుడు ఫస్ట్ మామూలు జ్వరం అయితే ఇక ఫస్ట్ 2 రోజులలో డోలతో తగ్గిపోతుంది. ఏ జ్వరం వచ్చినా కూడా మనం ఏం చేస్తాం, అట్లనే ఒక టాబ్లెట్ వేసుకుంటా పండుకుంటాం.
టాబ్లెట్ వేసుకోండి. ఇమీడియట్గా మీకు తగ్గకపోతే లోకల్ డాక్టర్స్ని కన్సల్ట్ చేయండి.
ఇప్పుడే తెలంగాణ
అదేమో గడ్డపార పక్కకు సార్.